హాయ్ అండి, welcome back to Telugu అమ్మాయి. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా ఉండేది కొత్తిమీర క్యారెట్ పచ్చడి చేసుకోవచ్చండి. పచ్చడికి కావాల్సినవండి టమాటా, కొత్తిమీర, క్యారెట్, మామిడికాయ, పచ్చిమిరపకాయలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, సాల్ట్. పచ్చడి స్టార్ట్ చేసుకోవచ్చండి. గిన్నె పెట్టాం కదా, కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొంచెం జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు వేసుకుని వేపుకోవచ్చండి. ముందు ఇది కొంచెం ఫ్రై చేసుకోవచ్చండి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. వేగిపోయినాయండి, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయండి, కొత్తిమీర వేసుకుందాం. వేగిపోయినాయండి, ఇవి తీసేసుకుందాము ప్లేట్లోకి. ఈ గిన్నెలోకి కొంచెం ఆయిల్ పోసుకోవచ్చు. మళ్ళీ క్యారెట్ వేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుందామండి. క్యారెట్ మగ్గిపోయిందండి, టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటాని కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించుకుందామండి. టమాటా కూడా మగ్గిపోయింది కదండి, మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు. మామిడికాయ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి మీరు, లేదంటే టమాటా వేస్తాం కాబట్టి అది సరిపోద్దండి పులప. కానీ మాకు ఇంట్లో పిల్లలు ఎక్కువ పులప ఉంటేనే ఇష్టంగా తింటారు అనమాట, అందుకని మామిడికాయ వేసుకున్నాను. వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చండి. చల్లారిపోయినాయండి, మిక్సీ పట్టుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్. పచ్చడి రెడీ అయిపోయిందండి, తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ పోసుకోవచ్చు. ఆయిల్ కాగిపోయిందండి, తాలింపు సరుకులు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆవాలు వేసుకోవచ్చు. వేగిపోయినాయండి, ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుందామండి. కొంచెం పసుపు. తాలింపు వేగిపోయిందండి, పచ్చడి వేసుకోవచ్చు. కలుపుకోవచ్చండి ఒకసారి. పచ్చడి రెడీ అయిపోయిందండి, బౌల్లోకి తీసేసుకుందాం.
బౌల్లోకి తీసుకుందామండి. ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.